హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు సాబుదానాలు కిచిడి చేస్తున్నాను. దానికోసమని ముందుగా ఒక కప్పు సాబుదానాలు తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సాబుదానాలు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. కప్పుకు కప్పు ఇలా తీసుకోవడం వల్ల సాబుదానాలు అనేటివి పొడి పొడిగా మంచిగా వస్తాయి. చూడండి, చాలా బాగా ఉబ్బాయి పొడి పొడిగా వచ్చాయి. వాటర్ కూడా ఏం లేవు. మనం కొలత ప్రకారంగా తీసుకున్నాము కాబట్టి ఇలా వచ్చాయి. దీన్ని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, చిటికెడు ఆవాలు వేసి చిటపట నాడనివ్వాలి. ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకొని అవి కొంచెం వేగాక ఇందులో పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కొత్తిమీర వేసి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డ అయితే చాలామంది ఉడకబెట్టి వేస్తున్నారు, కానీ నేను మాత్రం పైన పొట్టు తీసేసి సన్నగా తరుక్కొని వేస్తున్నాను. ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉంచితే చక్కగా ఫ్రై అవుతాయి. మనం తిన్నప్పుడు మంచిగా చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇవి ఫ్రై అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న సాబుదానాలు వేసి మరొక టెన్ మినిట్స్ మూత పెట్టి కలుపుతూ వదిలేయాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టాలి. ఎప్పుడూ తినే టిఫిన్లా కాకుండా ఇలా మార్నింగ్ రెడీ చేసుకొని తినండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇలా హెల్త్కి కూడా మంచిది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.